జాతీయ డెంగ్యూ దినోత్సవాన్ని పురస్కరించుకుని హుస్నాబాద్ మండలం మీర్జాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారి డాక్టర్ టి నిఖిత ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధి కారక దోమల నివారణకై ప్రతిజ్ఞ చేశారు. పరిసరాల పారిశుద్ధ్యం, వ్యక్తిగత పరిశుభ్రత పాటించి వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పిహెచ్ఎన్ సౌందర్య, హెచ్ఈఓ సాంబయ్య, హెల్త్ సూపర్వైజర్లు కనకయ్య, ఎలగొండమ్మ, ఎంఎల్హెచ్పి దినకర్, ఏఎన్ఎం షాహీన్, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్లు మరియు పిహెచ్సి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నీరు నిల్వ లేకుండా జాగ్రత్త తీసుకుంటానని, దోమల వ్యాధి అరికట్టడమే కాకుండా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా తదితర వ్యాధుల నుండి మరియు నన్ను నేను దోమకాటు నుండి రక్షించుకొనుటకు అవసరమైన చర్యలు తీసుకుంటానని, సమాజంతో మమేకమై డెంగ్యూ వ్యాధి నియంత్రణకు పాటుపడతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.